బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో నూతన తహసీల్దార్ కె శ్రీదేవిని రెడ్ క్రాస్ యూనిట్ మర్యాదపూర్వకంగా పుష్పగుచ్చం అందజేసి సేవా కార్యక్రమాలను విస్తరించడానికి చేయూతనివ్వాలని అభ్యర్థించింది. ఈ కార్యక్రమంలో red cross chairman Enakollu Polisarao, vice chairman Mandapati Paramananda Kumar, కోశాధికారి బుర్లా రాజేష్, అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
టీచర్ గారు బుద్ధులు చూపించుకున్నారు చూడండి, చక్కగా మొక్కలు తీసుకొచ్చి ఇచ్చారు.
Karlapalem Indian Red Cross Society sub branch యందు ఉన్న మేము సభ్యులము కలిసి మరి ఈరోజు
Incoming call Srini Balanuri identified by Truecaller.
Karlapalem గౌరవ తహసీల్దార్ గారిని గౌరవంగా కలవటమైంది. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ అభివృద్ధికి తహసీల్దార్ గారు కృషి చేయాలని, మరి తర్వాత కూడా ఉన్నతమైన పదవులను మేడం గారు అలంకరించి పేద ప్రజలకు సేవ చేస్తూ శేష జీవితంలో కూడా మిగిలిన జీవితము ఉన్నతమైన స్థానాలు పొందుతూ మా వంటి సామాజిక రెడ్ క్రాస్ సొసైటీ వారికి మరి తమ వంతుకు తానుగా మా కూడా అభివృద్ధికి తోడ్పడాలని, మా అభివృద్ధికి కృషి చేస్తారని నమ్ముతూ మరి ఈరోజు మేడం గారిని కలవటం అయింది.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో పదో తరగతి విద్యార్థులకు రాష్ట్ర